Please subscribe to our YouTube channel. Like and share this video.
ఎందుకు పుట్టింది భాగవతం? ఎట్లా పుట్టింది? పరీక్షిన్ మహారాజు, పరీక్షిత్ చక్రవర్తి యొక్క శోకమును పోగొట్టడానికి ఏడు రోజుల భాగవతం శుక మహర్షి చెప్పాడు. అంతకుముందు ఎట్లా పుట్టింది? వ్యాసుల వారు లక్ష శ్లోకములతో మహాభారతము రచించాడు. నాలుగు వేదాలు చాలా గాసట బీసటగా ఉన్నాయి, ఏది ఏదో తెలియదు లోకానికి. వ్యాసుడు కాబట్టి తెలుసుకున్నాడు. వ్యాసో నారాయణో హరిహి, ఆయన కాబట్టి ఇది ఋగ్వేదము, ఇది యజుర్వేదము, ఇది సామము, ఇది ఆధర్వము, ఇలా నాలుగు భేదాలుగా విభజించాడు. అష్టాదశ పురాణములు రచించాడు. లక్ష శ్లోకములతో జయం అనే భారతము రచించాడు, జయం అనే పేరుతో. యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతత్క్వచిత్ ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ భరతర్షభ అన్నాడు. ఏమద్భుతమైన ఒక మాట చెప్పాడు ఆయన, ప్రతిజ్ఞ చేశాడు. ధర్మ అర్థ కామ మోక్షముల యందు యదిహాస్తి, ఏది ఈ మహాభారతములో నేను చెప్పానో తదన్యత్ర, నీకు ప్రపంచంలో ఎక్కడ చూసినా ఏ గ్రంథము కానీ ఏ లోకము కానీ నీకు ఇదే కనపడుతుంది ఎక్కడైనా. ఎన్నేహాస్తి, ఏది ఇక్కడ లేదో నతత్ క్వచిత్, అది ఇంకా నీకెక్కడా కనపడదు. అంటే లోకంలో ఏది ఉందో అంతా ఇక్కడే ఉంది, ఇక్కడ లేనిది ఎక్కడా లేదు. సర్వసమగ్రమైన సారము వేదసారముగా చెప్పాడు మహాభారతాన్ని. ఎందుకయ్యా మహాభారతం అనే పేరు వచ్చింది? మహత్వాత్ భారవత్వాచ్చ మహాభారతముచ్యతే అన్నాడు. మహత్వాత్, దాని విషయము చాలా గౌరవమయ్యా. అందులో ఉన్న విషయం ఎట్లాంటిది? ప్రపంచములో దానికి తుల్యమైన గ్రంథం ఇంకొకటి లేదు ప్రపంచ సాహిత్యంలో. ఉంటే మళ్ళీ వ్యాసుడే రాయాలి, ఇంకొకటి ఎవడు రాయడానికి వీల్లేదు అట్లాంటిది. వ్యాసుడు అంత గొప్పవాడు ఆయన. అందుకని వ్యాసో నారాయణో హరిహి అనిపించుకున్నటువంటి అచతుర్వదనో బ్రహ్మ, నాలుగు ముఖాలు మనకు కనపట్టం లేదు, కానీ నాలుగు ముఖాల బ్రహ్మదేవుడు ఆయన. ద్విబాహు అపరో హరిహి, చతుర్భుజుడైన మహావిష్ణువు ఆయన. నాలుగు భుజాలు మనకు కనపట్టం లేదు బయటికి. అఫాలలోచన శంభు, ఆయనకు మూడు కన్నులు జ్ఞాననేత్రం ఉంది శివుడి వలె, అది బయటికి కనపడటం లేదు. అటువంటి శంభుడు ఆయన, భగవాన్ బాదరాయణ. కాబట్టి మహత్వాత్ విషయ గౌరవం అట్లా ఉన్నది. భారవత్వాత్ అష్టాదశ పురాణములు లక్ష శ్లోకాలతో భారతమును రచించాడాయన. లక్ష శ్లోకాలు తాటియాకులలో రాస్తే ఎన్ని బస్తాలు అయ్యాయి. భారవత్వాత్ ఎంతో మంది భుజాల మీద మోసుకుని ఆ మూటలు బరువు పెడితే గాని అది మహాభారతం కాలేదు. అందువల్ల మహత్వాత్ భారవత్వాచ్చ మహాభారతం అన్నాడు, దాని పేరే అది. ఇలా రాశాడు. అష్టాదశ పురాణములు, వేదములు వింగడించాడు, పురాణములు ప్రవచించాడు, లక్ష శ్లోకాలతో భారతము రాశాడు. ఒకనాడు ఆయన కొడుకు అలా ముందు శుకులవారు వెళుతూ ఉంటే ఈయన వెనకల వెళుతూ ఉన్నాడు. దృష్ట్వానుయాంతం ఋషిమాత్మజమప్యనగ్నం దేవ్య స్త్రియ. ఒక అద్భుతమైన ఘట్టం చెబుతూ ఉన్నాడు. ఒకనాడు శుకులవారు, ఆయనకి ఏమీ లోకస్పర్శ లేదు, శుకా శుకా అని పిలుస్తున్నాడు. ఆయనకు లోకమంతా ప్రతిధ్వనిస్తుంది ఆ పేరు. లోకమంతా ఆకు చెట్టు పువ్వు కొమ్మ అన్నీ పిలుస్తున్నట్లున్నాయి. అందుకని వెనక్కి తిరిగి చూడడం లేదు ఆయన. మమతాబద్ధుడై ఉన్నాడు వ్యాసుల వారు. ఆయనకు వస్త్రాలు లేవు, ఈయన వస్త్రాలు కట్టుకుని ఉన్నాడు. చాలా పెద్ద వయస్సు వ్యాసుల వారిది. దృష్ట్వానుయాంతం ఋషిం ఆత్మజమపి, ఈయన వస్త్రములను కలిగి ఉన్నాడు, కొడుకుకు వస్త్రములు లేవు. ఆయన పదహారేళ్లవాడు, ఈయన డెబ్భై ఏళ్లవాడు. ఆ దేవతా స్త్రీలు కొందరు పరిదధుహు న సుతస్య చిత్రం. వ్యాసుల వారు చెప్పారు, వాళ్ళందరూ శుకుడు వెళుతున్నప్పుడు ఒక పురుషుడు వెళ్ళిన భ్రాంతి లేదు వాళ్లకు, హాయిగా స్నానం చేస్తున్నారు సరస్సులో. ఎప్పుడైతే వ్యాసుల వారు ఇట్లా వచ్చాడో, ఓహో పురుషుడు వస్తున్నాడని గబగబా వాళ్ళు వస్త్రాలు ధరించి చెట్ల మాటుకు వెళ్ళారు. వ్యాసుడు చాలా నొచ్చుకున్నాడు మనస్సులో, ఏమిటయ్యా కొడుక్కు అట్లా చేసినందుకు సంతోషమే, కానీ తానకు ఇట్లా చేసినందుకు దుఃఖంగా ఉన్నది. చాలా దుఃఖంతో కూర్చున్నాడు. నారదుల వారు వచ్చారు. ఏమిటయ్యా నీవు వ్యాసుడివి, నీకెందుకు దుఃఖము? ధాతవు, సాక్షాత్ బ్రహ్మవు నీవు. ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థజాత విజ్ఞాతవు కామముఖ్య రిపుషట్క విజేతవు యోగినేతవు వినీతుడవు ఈవు చెలించి చెల్లరే కాతరు కైబడిన్ వగవ కారణమేమి పరాశరాత్మజ. నువ్వు సామాన్యుడివా? ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థజాత విజ్ఞాతవు కామాది అరిషడ్వర్గములను జయించిన వాడివి, కామ ముఖ్య రిపుషట్క విజేతవు యోగినేతవు వినీతుడవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు వినీతుడవు ఈవు చరించి చెల్లరే కాతరు కైవడిన్ వగవ కారణమేమి పరాశరాత్మజ. ఇంత మహాత్ముడివే, నీవు దుఃఖిస్తూ కూర్చోవడం న్యాయమా, ధర్మమా, ఏమి కారణము అన్నాడు. అప్పుడు దుఃఖం చెప్పాడు వ్యాసుల వారు. ఏం చేస్తాం నారదా, ఇలా నేను వెళుతూ ఉంటే స్త్రీలు నన్ను చూసి వస్త్రాలు చుట్టుకున్నారు, నేను ఇంకా తరించలేదా? ఈ స్త్రీ పుం భిదా నతు సుతస్య చిత్రం, ఈ స్త్రీ పురుష భేదమును నేను జయించలేదా? వాళ్ల చర్యతో నేనింకా జయించలేదని నాకు సూచన చేస్తున్నట్లు ఉన్నది అని అన్నాడు. మహానుభావ, నీవు సామాన్యుడివి కావు, నీ జన్మ సర్వోత్తమమైనది, నీవు జ్ఞానివి.
అయితే ఇంకా కొంచెము ఆ ఒక్క కర్మ లేశము ఇది పోవడానికి విష్ణు లీలా మహాకథనము నువ్వు చెయ్యి. భాగవతము, శ్రీమద్ భాగవతమును రచించి విష్ణు లీలార్ణవం, ఇది మహాసముద్రము. ఒక కథ కాదు భాగవతంలో, ఎక్కడ మొదలు పెడతాడు, ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడికో తీసుకువెళ్తాడు వ్యాసుడు. ఆ అద్భుతాన్ని అంతా కూడా తెలుగులో ఆవిష్కరించాడు మహానుభావుడు పోతన మహాకవి. ఎంత అందంగా దిద్దాడు అంటే, ఇది పోతన చేతిలో పడిపోక పడక గనక ఉంటే ఏమై ఉండేది ఇంత భాగవతము. వ్యాసులవారు ఒక మహాసముద్రము, పోతనగారి కవిత్వము గంగా ప్రవాహము. దానిని అంత అందంగా తీసుకొచ్చాడు పోతనగారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.